ఖమ్మం నగరంలోని 47వ డివిజన్లో కార్పొరేటర్ మాటేటి అరుణ చీరలను పంపిణీ చేశారు. బీఆర్ఎస్ నాయకుడు మాటేటి నాగేశ్వరరావు కిరణ్ డివిజన్లో 3000 చీరలను ఇంటింటికి తిరిగి పంపిణీ చేశారు. వరదల సమయంలో అనేక మంది నిరాశ్రయులుగా మిగిలిపోయారని వారికి అండగా నిలబడుతూ తన వంతు సహాయం చేస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
మళ్ళీ ప్రతి ఇంటికి కూడా మొన్న 3 ప్యాకెట్లు అన్ని ఆల్ ఐటమ్స్ ఇంటికి అయితే సరిపోతాయి అవి కూడా డివిజన్ మొత్తానికి సర్దడం జరిగింది. అంతేకాకుండా చాలామంది స్వచ్ఛంద సంస్థలు కూడా ఈసారి చాలామంది ముందుకొచ్చి ప్రతి ఒక్కరిని ఆదుకోవడం కూడా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నారు స్వచ్ఛంద సంస్థలు కూడా. అంతేకాకుండా ఈరోజు 10 లక్షల రూపాయలు పెట్టి 3000 చీరలు తీసుకొచ్చినాం. 3000 చీరలు ప్రతి ఒక్క మహిళకి, ఎందుకంటే చీరలు అన్నీ కొట్టకపోయినాయి, అందరం ఇచ్చినాం కాబట్టి సరుకులు ఇచ్చినాం, బియ్యం ఇచ్చినాం, అన్నీ కావాల్సిన సామాన్లు ఇచ్చినాం, దుప్పట్లు ఇచ్చినాం, సామాన్లు ఇచ్చినాం. కాబట్టి మహిళా సోదరులకి చీరలు వేయలేరు కాబట్టి ఆ ఆలోచనతో 3000 చీరలు ఒక్కొక్క చీర వచ్చేసి 315 రూపాయలు దాకా కాస్ట్ పడేది. 10 లక్షల రూపాయలు పెట్టి ఈరోజు చీరలు పంచడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఈ మధ్య కూడా ఈ వరద వచ్చిన కాంచి జనం చనిపోతున్నారు కొంతమంది. వాళ్ళకు కూడా ఇంటికింటికి 10,000 రూపాయలు, చనిపోయిన వాళ్ళకు కూడా 10,000 రూపాయలు దాన ఖర్చులకు 10,000 రూపాయలు దానం చేయడం జరిగింది. ఇట్లా స్వచ్ఛందంగా మనం జనాన్ని డివిజన్ తరఫున మాటేటి అరుణ నాగేశ్వర గారు కార్పొరేటర్గా ఉన్నాం కాబట్టి మా అంతుతో సహాయంగా జనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా సేవ చేయడం జరుగుతుంది.
మేము మా కుటుంబం అంతా కూడా ఒక వారం 10 రోజులు ఈ డివిజన్లోనే మేము అక్కడ మా ఇల్లులు కూడా వరదలో ఉన్నప్పటికీ మాకు ఈ డివిజన్ ప్రజలతో ఉన్నటువంటి సంబంధాన్ని, ఆ ఆప్యాయతని మేము గుర్తు చేసుకొని మేము ఒక వారం నుంచి బాగా వాళ్ళకి ఎటువంటి అవసరాలు ఉన్నా మాకు అందినంత, మాకు తోచినంత విధంగా వాళ్ళకి కిట్లు అయితేనేమి, ఆహార పొట్లాలు అయితేనేమి, దుప్పట్లు అయితేనేమి, ఇంకా వేరే పైనుంచి వచ్చినటువంటి కిట్లు అయితేనేమి పంచుతూ ఉండి వాళ్ళని ఒక దశకి ఇప్పుడిప్పుడే కొంచెం ఒక వారం నుంచి ఎండ కొడుతున్న దారుణంగా కోలుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు మా ఈ డివిజన్లో ఉన్నటువంటి ఆడవాళ్ళందరినీ మా ఇంటి ఆడపడుచులుగా భావించి మా బాబాయ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు సుమారు 3000 మందికి చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఎవరు ఏ ఒక్క ఆడబిడ్డ అనే వాళ్ళు కూడా బాధపడకుండా ఉండాలి. ఈ డివిజన్ అనేది మా కుటుంబం, మా మాటేటి కుటుంబంలో భాగంగానే మేము భావించాం కాబట్టి ఎంతో కొంత మాకు వీలైనంతగా, మాకు తోచినంతగా ఉన్నటువంటి డివిజన్లో ప్రతి ఒక్క ఆడబిడ్డకి చీరలు పంపిణీ.